Darsi పట్టణానికి చెందిన ప్రముఖ రియల్టర్ కేసరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పొదిలిపట్నంలో నూతన వెంచర్ KSR శ్రీ విహార్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, వారి తనయుడు Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేసరి రాంభూపాల్ రెడ్డి, కేసరి శ్రీనివాసరెడ్డి సోదరులు వెంకాయమ్మకు, శివప్రసాద్ రెడ్డికి సాదర స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. అంతకు ముందుగా చీమకుర్తి పట్టణంలో అమ్మవారి కలశ ప్రదర్శనలో ఇరువురు పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.